మన టాలీవుడ్లో వన్ ఆఫ్ the playback సింగర్గా మంచి గుర్తింపు తెచ్చుకున్న సింగర్ లిప్సిక. మన టాలీవుడ్లో సింగర్గానే కాకుండా డబ్బింగ్ ఆర్టిస్ట్గా కూడా మంచి గుర్తింపు తెచ్చుకుంది సింగర్ లిప్సిక. సింగర్గా కెరియర్ని ప్రారంభించి ఎక్స్ప్రెస్ రాజా, ప్రేమ కథా చిత్రం, బింబిసారా, టెంపర్, బాహుబలి తదితర చిత్రాల్లో పాటలు పాడి ఒకవైపు సింగర్గా గుర్తింపు తెచ్చుకుంటూ మరోవైపు పలు చిత్రాలలో హీరోయిన్లకు డబ్బింగ్ చెప్తోంది సింగర్ లిప్సిక. మేం వయసుకు వచ్చా మూవీతో డబ్బింగ్ ఆర్టిస్ట్గా కెరియర్ని ఆరంభించి హెబ్బా పటేల్, మెహరిన్, మేఘా ఆకాష్ తదితర హీరోయిన్లకు ఈమెనే వాయిస్ ఇచ్చింది. ఇక పర్సనల్ విషయానికి వస్తే రెండు వేల పన్నెండులో ఉదయ్ కిరణ్ అనే వ్యక్తిని మ్యారేజ్ చేసుకుంది. అయితే రీసెంట్గానే లిప్సిక పన్నంటి ఆడబిడ్డకు జన్మనిచ్చిందట. ఇప్పటి వరకు తన ప్రెగ్నెన్సీ జర్నీని సీక్రెట్గా ఉంచిన లిప్సిక సడన్ గా తన కూతురు బారసాల ఈవెంట్లోని బ్యూటిఫుల్ మూమెంట్స్ ని ఫ్యాన్స్ తో షేర్ చేస్తూ అందరికీ సర్ప్రైజ్ చేసింది లిప్సిక. ఈ రోజు తన కూతురు బారసాల ఈవెంట్లోని కొన్ని ఫొటోస్ ని షేర్ చేస్తూ తన కూతుర్ని అందరికీ పరిచయం చేసింది లిప్సిక. ఈ బారసాల ఫంక్షన్ కి ఎంతో మంది సెలబ్రిటీస్ హాజరయ్యారు. ముఖ్యంగా కీరవాణి గారు, నటి వితికా షేరు హాజరవగా బ్యూటిఫుల్ మూమెంట్స్ ని లిప్సిక షేర్ చేసుకుంది. అలాగే పాపకి జైష్ణవి అన్నపూర్ణ అనే నామకరణం చేశారు. లిప్సిక కూతురు యొక్క బారసాల ఫంక్షన్ కి సంబంధించిన బ్యూటిఫుల్ మూమెంట్స్ మనం ఈ వీడియోలో చూసేద్దాం.